ఆర్సీఎం చర్చ్ వేలాంగిని మాత ప్రాంగణంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఉచిత వైద్య శిబిరం, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్ఆర్ హాస్పిటల్ యాజమాన్య కుమారులు బాలమద్దయ్య గారి కుమారులు రోహిత్ గారు, అలాగే రాహుల్ గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన ఫా చర్చి ఫాదర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి మాండ్ర శివానంద సార్ గారికి, అలాగే మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, జాకీర్ గారికి, లాయర్ జాకీర్ గారికి, వేణు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం గతంలో చూసినట్లయితే ఇదే ప్రాంగణంలో చర్చికొచ్చి అలాగే పెళ్లిళ్ళు అవన్నీ కూడా ఈ కార్యక్రమం ఈ ప్రాంగణంలో చాలా జరిగేటివి. కానీ మొట్టమొదటిసారిగా ఈ ప్రాంగణంలో ఒక ఉచిత వైద్య శిబిరం, అది ఒక పేరు పొందినటువంటి జిల్లాలోనే ఆర్ఆర్ ఆర్ఆర్ హాస్పిటల్ అంటే ఒక ప్రత్యేకత ఉంది బాలమద్దయ్య సార్ గారికి. వారి కుమారులు వచ్చి మన తాలూకాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ సేవ చేయాలనే ఒక దృక్పథంతో వాళ్ళు ముందరకు వచ్చి చేసినందుకు వారికి ప్రత్యేకించి మన నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల తరఫున స్వాగతం పలుకుతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళితేనే ఫీజులు ఐదు వందలు, రెండు వేలు, మూడు వేల దాకా ఉంటాయి. కాబట్టి అలాంటిది వాళ్ళ సమయాన్ని ప్రజల కొరకు వెచ్చించి ఇక్కడికి వచ్చి కూర్చొని మీకు బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇంతకుముందు చనిపోయే వాళ్ళే, కానీ ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్లో కూడా కొత్త పరికరాలతో వైద్యం వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాగే మన పేద ప్రజలు ఎవరైతే ఆరోగ్యం బాగుంటే పనికి పోదాము, తెచ్చుకోవాలా, చేయాలా, రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్లకు ఉచిత వైద్య శిబిరం అందించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే షుగర్ ఉందో తెలియదు, బీపీ ఉందో తెలియదు, గ్యాస్ ట్రబుల్ ఉందో తెలియదు, తేంపులు వస్తే ఏదో వస్తున్నాయి పోతున్నాయి అనే టైపులు ఉంటారు. కానీ దాని దాని వచ్చేటువంటి డిసీజులు అన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి మళ్ళా మీ ఈ శిబిరాన్ని ఇక్కడితోనే ఆపకుండా మా తాలూకాలో అన్ని మండలాల్లో పర్యటి పర్యటించి పెట్టాలని చెప్పేసి మేము డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని చెప్పేసి నేను ఫాదర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడే ఉన్నటువంటి ఈ సంస్థకు చెందినటువంటి ఒక పూల యాంటోని ఆయన ఈరోజు ఒక రెండు రాష్ట్రాలకు పెద్దగా ఉన్నాడు. మన నందికొట్కూరు పక్కనే మన పాణ్యం కాన్స్టిట్యున్సీ గడివెంల మండలము సంబంధించినటువంటి వ్యక్తి. మన ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా మీరు ఇంకా కొంతమందికి అకామిడేషన్ ఇవ్వండి సార్, చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సేవా కార్యక్రమాలు ఆర్సీఎం చర్చిలో మరెన్నో జరగాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇప్పించిన ఫాదర్ గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.